ఏపీలో ఘోర ప్రమాదం. సో మనం చూసుకున్నట్లు ఆంధ్రప్రదేశ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎస్ఐ కానిస్టేబుల్ అయితే మృతి చెందడం అయితే జరిగిందనమాట. ఇక వివరాల్లోకి వెళ్తే మనకి గుర్తు తెలియని వాహనాన్ని వెనుక నుంచి కారు ఢీకొట్టడంతో అందులో ప్రయాణిస్తున్న ఎస్ఐ మనకి కానిస్టేబుల్ మృతి చెందారు. ఈ ఘటన మనం చూసుకున్నట్లయితే జాతీయ రహదారిపై విజయవాడ కోదాడ జాతీయ రహదారిపై చోటు చేసుకుందనమాట. స్థానికుల కథనం ప్రకారం ఏపీలోని కోనసీమ జిల్లా ఆలమూరు ఆలమూరు స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న ఎస్ఐ అశోక్, కానిస్టేబుల్ వీరాస్వామి పని నిమిత్తం హైదరాబాద్కు బయలుదేరారు. మార్గమధ్యంలో వీరు ప్రయాణిస్తున్న కారు కోదాడ పరిధిలో గుర్తు తెలియని వాహనాన్ని అయితే వెనుక నుంచి బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఎస్ఐ కానిస్టేబుల్ అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే స్థానికులు వీరిని అక్కడ హాస్పిటల్కి అయితే జాయిన్ చేశారన్నమాట. ఇక ఏపీ హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు పోలీసుల మృతిపై ఏపీ హోంమంత్రి అనిత దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై జిల్లా ఎస్పీతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. బాధిత కుటుంబాలకు సంబంధించి అండగా ఉంటామని చెప్పేసి భరోసా ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా ఘోర రోడ్డు ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్లోని ఇద్దరు, ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.